నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మనతో స్వతంత్ర అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నారు, గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు అనే వివరాలు వారిని అడిగి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకే ఎందుకు పోటీ చేస్తున్నారు?
ఇక్కడ ఈ పట్టభద్రులు అనే దా ఆ వర్డ్కే మీకు అర్థం క్లారిటీ ఇస్తుంది. పట్టభద్రులు అంటే ఒక డిగ్రీ డిగ్రీ సంపాదించి కనీసం ఒక మూడు సంవత్సరాల వ్యవధి గ్యాప్ ఉన్న తర్వాతనే మనకు ఓటు హక్కు దొరుకుతుంది. ఈ పట్టభద్రులంతా కలిసి ఒక మేధావుల్లాగా ఉండి వాళ్ళలో ఒక మేధావిని వెతుక్కొని ఎన్నుకొని తీసుకెళ్ళి కౌన్సిల్లో కూర్చోబెట్టాలి. దానికోసమని ఎంతోమంది పోటీ పడతారు. కానీ చాలామందికి అవగాహన లేక వదిలేయండి, మనకెందుకులే ఈ రాజకీయం అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో అలాంటి కోకలు కాకుండా నేను కూడా ఒక వ్యక్తిగా ఒక ఎమ్మెల్సీ స్థానానికి మనం ఎదిగి సమాజానికి పట్టభద్రులు, స్పెషల్లీ ఈ పట్టభద్రుల కోసము వాళ్ళ కోసం వాళ్ళ ద్వారా సమాజానికి సేవ చేయాలి, ఏదో కొత్తదనం చూపించాలి, అందరిలా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తూ ఈ పదవికి నామినేషన్ వేసి పట్టభద్రుల బరిలో ఇరవై రెండవ సీరియల్ నెంబర్లో నేను ఇప్పుడు పోటీలో ఉన్నాను. ఇప్పుడు వచ్చే ఇరవై ఏడు ఫిబ్రవరి పోలింగ్ తేదీ రోజు నాకు మీరు ధన్యవాదాలు తెలపాలి అంటే, నాకు thanks చెప్పాలంటే ట్వంటీ టూ సీరియల్ నెంబర్లో నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించి మండలికి పంపించి తర్వాత నేనేం చేస్తాను, ఏం చేయగలను, మీకేం కావాలి, ఈ మూడు మీ మీ ద్వారా నేను చే నా నన్ను గెలిపిస్తేనే నేను చేయగలుగుతాను. అందుకనే ఈ అభ్యర్థిగా ఈ పోటీకి నేను గట్టి కృషితో మీ మీద నమ్మకంతో వచ్చాను. దయచేసి అర్థం చేసుకోండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ అంటే ఏంటి, ఆ స్థానంలో ఎవరు కూర్చుంటే బాగుంటుంది, వాళ్ళకి ఏమి ఉండాలో, అర్హతలు ఏంటి, డబ్బులు కాదు, పార్టీ పదవి కాదు, పార్టీ సింబల్ అసలే కాదు. సో దయచేసి గమనించండి. ప్రత్యేకంగా నేను మీకు కోరుకునేది కే సిక్స్ వ్యూవర్స్కి అందరికీ, ప్రత్యేకంగా పట్టభద్రులందరికీ నా వల్ల మీకు ఏం కావాలో చేపించుకోండి. అంతేగాని ఏదో పార్టీ అని డబ్బులు ఉన్నాయని చెప్పి ఆశపడి భ్రమపడకండి. దయచేసి నన్నే నా గురించి ఆలోచించి నా నా యొక్క ఏంటి అసలు నేనేం చేస్తాను ఇప్పుడు చెప్పబోయే అన్నీ మీరు జాగ్రత్తగా వినండి. విని నన్ను నమ్ముకొని దయచేసి నాకు ఓటేయమని మీ కేసిక్ ద్వారా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.
మిగతా వాళ్ళకి మీరు ఎలా పోటీ ఇస్తున్నారు? వాళ్ళు మీకు పోటీ అనుకుంటున్నారా సార్?
మిగతా వాళ్ళు అంటే ఇప్పుడు ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయండి.
దాంట్లో ఏబీసీ, కాంగ్రెస్, బీజేపీ, ఇంకొకరు బీఎస్పీ, ఇంకెవరు అలా అలా వస్తున్నారు. గతంలో నేను పోటీ చేసినప్పుడు only seven members, ten members ఉండేవాళ్ళు. ఇప్పుడు మూడు ప్రధాన పార్టీలు ఉండగా మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే చిన్న చిన్న లోకల్ పార్టీలు కూడా చాలా వచ్చినాయి. దానివల్ల ఏంటంటే లిస్ట్ బాగా పెద్దగా అయిపోయింది. యాభై ఆరు మంది పోటీలో ఉంటే ఒక పట్టభద్రుడు వెళ్ళి అందులో ఒక మంచి వ్యక్తిని ఎత్తుకోవాలంటే బ్యాలెట్ చాలా పెద్దగా అయిపోయింది. సో అది ఎందుకు అలా అయిందంటే అందరికీ ఇప్పుడు పెరిగింది, ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకప్పుడు పది మందే ఉండేవాళ్ళు, ఒకప్పుడు అంతకుముందు ఐదు మందే ఉండేవాళ్ళు. ఇప్పుడున్న లిస్టులో ఇంతమంది ఎందుకు వచ్చారంటే అవగాహన పెరిగింది, అందరూ కూడా ముందుకు వస్తున్నారు, పోటీ చేయాలి, మనం కూడా ఏదో చేయాలని. చాలా సంతోషం. కానీ ఇంత పెద్ద లిస్టులో ఉన్నప్పుడు ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి వాళ్ళు రాకూడదు. వాళ్ళకి సింబల్ లేనప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి పార్టీలు ముందుకు తీసుకొచ్చి ఎందుకు వాళ్ళను ప్రోత్సహిస్తూ వాళ్ళ ద్వారా కోట్ల డబ్బులు ఖర్చు పెట్టించి చివరికి ఏదో ఏమి చేయలేక అనవసరంగా మంచి వ్యక్తులకి అడ్డుదారిగా అడ్డు అడ్డుకట్టగా వస్తున్నారు. సో ఇది నేను ఖండిస్తున్నాను. సో ఖచ్చితంగా పార్టీలు దూరంగా ఉండాలి. మంచి స్వతంత్ర అభ్యర్థిని, ఒక మంచి మేధావిని కౌన్సిల్కి ఎన్నుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే సార్, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ అసలు?
అమ్మ, నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టాను. చెప్పాలంటే మా ఫాదర్ ఆర్టీసీ ఎంప్లాయీ, కండక్టరు. అక్కడ నుంచి నేను కష్టపడి ఎదుగుతూ మెట్ల చిట్టాపూర్ గ్రామం నుంచి మెట్పల్లిలో చదువుకు చివరికి నిజామాబాద్లో చదివి తర్వాత హైదరాబాద్కి హయ్యర్ స్టడీ కోసం వెళ్ళి ఏదో జాబ్ రీత్యా అక్కడ ఉండాల్సి వచ్చిన పరిస్థితిలో మళ్ళీ నా జిల్లాకి, నా రాష్ట్రానికి ఏదో చేయాలి అన్న తపనతో మళ్ళీ వచ్చాను. సో ప్లీజ్, అంటే నా వల్ల ఎంత కావాలంత చేద్దామని ఒక గట్టి కృషితో వచ్చినా దానికి వీళ్ళు వ్యాపారాలు లేవు, డబ్బులు లేవు అని నన్ను పక్కన పెడితే నష్టపోయేది కూడా ఈ పట్టభద్రులే అని చిన్న సందేశం నా నుంచి.
ఓకే సార్, పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మీరేం చేస్తారు, ఎలా చేస్తారు?
ఇప్పుడు ఈరోజు ఉన్న ఈ సందర్భాల్లో ఒక్కొక్కరు పెద్ద పెద్ద పేజీలు వేసి మేనిఫెస్టో పెడుతున్నారు. అంత పెద్ద మేనిఫెస్టోలో ఒక వంద ఐటమ్స్ వాళ్ళు పెడితే వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ నేను గెలిస్తే చేస్తా అంటారు. సరే, ఇప్పుడు ప్రధాన ఇప్పుడు ప్రధాన పార్టీ తీసుకుంటే ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థి నేను ఇన్ని చేస్తా, ఒక బీజేపీ నుంచి గెలిచిన పార్టీ ఒక వ్యక్తి అవన్నీ చేస్తా అని చెప్పి ఒక లిస్ట్ ఇస్తారు. దాంట్లో ఏముంటాయండి? అవన్నీ పార్టీ పరంగా లేదా సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన విషయాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదని, లేకపోతే మీ మీరు మా పార్టీ కాదని, మీరు మా ప్రతిపక్ష పార్టీ అని, మీరు నన్ను మా పార్టీని దూషించారని అన్నీ పక్కన పెడతారు. సో ఆ మేనిఫెస్టో అనేది మేనిఫెస్టో లాగా అయిపోతుంది. అందుకనే పట్టభద్రులకి ఒకటే విజ్ఞప్తి, ఎవరో మేనిఫెస్టో పెట్టి పెద్ద లిస్ట్ ఇచ్చి ఇవన్నీ చేస్తాము గెలిస్తే అంటారు. అవన్నీ సాధ్యం కాని సమస్యలు, సాధ్యం కాని మేనిఫెస్టో అది. సో నా మేనిఫెస్టో ఏంటంటే ఇన్స్టెంట్, ఎప్పుడు ఏ సమస్య అయితే అది నా మేనిఫెస్టో పెట్టుకుంటా అంతే. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగ సమస్య అంటారు. నిరుద్యోగ సమస్య అనేది ఎప్పుడు ఉండే ఎల్లప్పుడూ ఉంటుంది. అది మేనిఫెస్టోలో పెట్టి ఎవరో క్లోజ్ చేసినా, పది మందికి ఉద్యోగం ఇచ్చినా ఈ మేనిఫెస్టో ఇట్లా టిక్ పెట్టుకోవడానికి కుదరదు. నిరంతరం ప్రతి సంవత్సరం ఒక బ్యాచ్ వస్తుంటుంది, వాళ్ళకి ఉద్యోగం కావాలి. ప్రతి సంవత్సరం కొంత రిటైర్మెంట్ అవుతారు, మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ చేయాలి. ఒక నిరంతర ప్రక్రియ. దీనికి ఒక క్యాలెండర్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో మనం ఇన్వాల్వ్ అయిపోయి ఎక్కడెక్కడ ఏం చేయాలనేది మనం గవర్నమెంట్కి ఒక ప్రతిపాదన చేయాలి. వాళ్ళు వినకపోతే గవర్నర్ ద్వారా దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయించుకునే సత్తా ఉండాలి. దానికోసమని చాలా ఈ ఎక్కడెక్కడ ఏ సెక్షన్లో ఎక్కడైతే ఏ మనకి కావాలన్న సబ్జెక్ట్ ఏదో ఆ డీప్గా దాని మీద ఒక అవగాహన ఉంటేనే కానీ, లేదా అనుభవం ఉండాలి. మన తోటి వాళ్ళు, ఇంకా మనం ఎవరితో కలిసి తిరుగుతున్నాము, ఎవరితో మనం ఈ విద్యాలయంలో చదువుకున్నాము, ఏ ప్రొఫెసర్ దగ్గర మనం విద్య నేర్చుకున్నాము, ఇవన్నీ పనికిరావు. ఈ ముందు ఉన్న జరిగే కాలజ్ఞానంలో ఎట్లా అంటే లోపల వెళ్ళాలి, పది మందితో కూర్చొని అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు రేపు ఏ ఈరోజు ఏం కావాలి, రేపు ఏం కావాలి, దాని మీద నిన్న ఏం తక్కువ పడింది, ఈ మూడింటి గ్యాప్లోనే మనము మన మేనిఫెస్టోని అప్డేట్ చేస్తూ ఉండాలి. అంతేగాని నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పడానికి మనం పెద్దగా సపోర్ట్ లేని గవర్నమెంట్ ఉంటే ఏమి చేయలేము. సో ఆ పరిస్థితిని నేను కాల నాకు కంట్రోల్ చేసుకుంటూ, నాకు నేనుగానే మేనిఫెస్టో అప్డేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను సాల్వ్ చేసేదే నా మేనిఫెస్టో. ఇది ఓపెన్ బుక్ అంటారు. ఏమి ముందు రాసుకుని నేను అదే చేస్తా అంటే కుదరదు. అప్పటికప్పుడు మీరు ఏ సమస్య ముందుకు తెచ్చినా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి నా శాయశక్తులా మీకు చేపిస్తాను, చేస్తాను, చేయించి తీరుతాను, అంతే. అది నా నమ్మకం. సో దాని ఈ పర్టికులర్ సమస్య అనేది నాకు తెలియదు, లేదా గవర్నమెంట్ లేదు, బడ్జెట్ లేదు అని చెప్పి తప్పించుకునే రకం కాకుండా నా సొంతగా కృషి చేసి దానివల్ల ఏం కావాలి మీకు అంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ చేస్తాను, దానివల్ల మీకు ఏమొస్తుంది, ఒక ఆర్థికంగా మీరు ఎలా బలపడతారు, ఉద్యోగమే కావాలా, లేదు మనం చిన్న వ్యాపారం చేసుకుంటారా, దానికి ఏం కావాలి, మీకు దానికి సంబంధించిన టెక్నాలజీ ఏంటి, ఎవరి సేర్ సోర్స్ ఏంటి, ఎవరు మీకు సహాయపడతారు, వాళ్ళని ఎలా చెప్పాలి, ఇలాంటి చిన్న చిన్న పాయింట్లన్నీ నేను కవర్ చేస్తూ పట్టభద్రులకు ఎప్పుడు తోడుగా ఉంటానని నా యొక్క చిన్న సహకారం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేగాని ఈ మేనిఫెస్టో లేదు, మీ మేనిఫెస్టో ఉంది, గెలిస్తే ఏం చేస్తారు అనేది తప్పుడు మాటలు అవన్నీ. సో నేను ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటాను. మీ క్వశ్చనే మా మేనిఫెస్టో, మీ సమస్యనే నా మేనిఫెస్టో. అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ three sixty five days into ఆరు సంవత్సరాలు ఉంటుంది ఈ పదవి. సిక్స్ ఇయర్స్ మీకు ఏం కావాలో చేసే బాధ్యత నాది.
ఓకే సార్, పట్టభద్రులకు రాజకీయ పార్టీలు ఎందుకు వస్తున్నాయి? అలా రాకూడదు కదా.
అందరూ అలానే అంటున్నారు, కానీ మళ్ళీ ఈ పార్టీ మా పార్టీ ఆడెవడైనా సరే నేను ఓటేస్తా, వాళ్ళు బాగా ఖర్చు పెడుతున్నారు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టినారు, డబ్బులు బాగున్నాయి, ఓ పది కార్లు వేసుకుని తిరుగుతున్నారు, ఆయన గెలుస్తాడు ఆయన గెలుస్తాడు ఆయనకే ఓటేస్తా అనే ఈ ఆలోచన ఉన్నంతసేపు పట్టభద్రులు వాళ్ళకు వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. దయచేసి బయటపడండి ఆ భ్రమలోంచి.
డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు, పది మంది పిలిచి దావత్ ఇవ్వచ్చు, ఎవరినైనా ఏమైనా మ్యానిపులేట్ మ్యానిపులేట్ చేయొచ్చు. పా పార్టీ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ పదవి అనేది సిక్స్ ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఈరోజు ఎన్నిక జరిగితే ఇప్పటికే ఉన్న ప్రభుత్వం మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు ఏం చేస్తుంది, ఏం చేయదు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో గవర్నమెంట్ వచ్చింది, ఆ పార్టీకి ఇప్పుడు గెలిచినా వ్యతిరేకంగా కావచ్చు, లేకపోతే స్వపక్షం కావచ్చు, విపక్షం కావచ్చు. సో ఎలా చేస్తాడైనా ఏం చేయలేడు. ఏమంటే నాకు బడ్జెట్ లేదు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను అంటాడు. ఒక పార్టీ నుంచి గెలిచిన తర్వాత సపోజ్ బీఎస్పీ గెలిస్తే అది కాంగ్రెస్ పోతాడు, కాంగ్రెస్ గెలిస్తే ఇంకే బీఆర్ఎస్ పోతాడు, అక్కడ గెలిస్తే ఇంకో పార్టీకి పోతాడు. అదే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తే ఆయన ఏ పార్టీకి పోడు, పోలేడు, రాజ్యాంగం ఒప్పుకోదు. అలా పోతే ఆ పదవికి మనం రాజీనామా అంటే ఏం ఛాన్స్ లేదు, రాజీనామా చేసి ఇంకో పోయే ఉండదు. కనుక దయచేసి గమనించండి, టెక్నికల్గా బీఎస్పీ గెలిచిన వ్యక్తి కాంగ్రెస్ పోతాడు, పోవచ్చు. కానీ ఇండిపెండెంట్గా గెలిచిన గడ్డం శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఏ పార్టీకి పోడు, పోకూడదు, టెక్నికల్గా అది సాధ్యం కాదు. సో దయచేసి రాజకీయ పార్టీలకు దూరంగా ఉండండి, వాళ్ళు ఇచ్చే ప్రలోభాలకు లొంగిపోవద్దు. నాలాంటి మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోండి, అందుబాటులో ఉంటానని మీకు పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ముందే దయచేసి నన్ను గెలిపించుకోండి.
ఓకే సార్, ఇప్పుడు బరిలో ఉన్న వాళ్ళందరూ డాక్టర్లే ఉన్నారు, అంటే నార్మల్ వాళ్ళు పోటీ చేసే అవసరం ఉందా?
అదే అదే ఇందాక చెప్తున్నా, అదే పట్టభద్రులు అనే వాళ్ళకు ఒక సెక్షన్. ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీ ఉంది, వాళ్ళకు ముప్పై వేల మంది ఉంటారు, దాంట్లో పదిహేను వేల మంది ఓటేస్తే గెలుస్తారు. అదే పట్టభద్రులు అనేవాళ్ళు మూడు లక్షల యాభై వేలు పై చిలుకున్నారు ఇప్పుడు. దాంట్లో ఎంత ఒక లక్ష యాభై వేల మంది ఓటేస్తే కానీ ఒక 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 అభ్యర్థి గెలవడు. ఇప్పుడు ఈ గెలుపులో ఒక ప్రొఫెసర్ అంటాడు, ఒక డాక్టర్ అంటాడు, ఒక నేను పెద్దతో ఇది వ్యాపారం అంటాడు, ఒక నేను వంద కార్లతో కాన్వాయ్ చేస్తా, ఉన్న ప్రతి మండలంలో నేను పార్టీ ఇస్తా అంటాడు. ఈ ఈ ప్రొఫెసర్లు డాక్టర్లు ఏందో సమాజం లోపల ఉండాలి. వీళ్ళు బయటికి వచ్చి ఒక చిన్న కార్నర్లో ఒక చిన్న పదవిలో ఉండిపోకూడదని నా ఉద్దేశం. వీళ్ళకి ఏంటంటే ఒక ఈ ఎమ్మెల్సీ పదవి ఒక ఆరు సంవత్సరాలు మాత్రమే. అది ఒక ప్రొఫెసర్ ఉంటే ఆయన ఇంకా పైకి ఇంకా స్థాయికి పై స్థాయికి వెళ్ళి సమాజానికి సేవ చేయగలుగుతాడు, నిరుద్యోగులకు ఏమైనా మంచి సందేశం ఇవ్వగలుగుతాడు. ఆయన రాజకీయ పార్టీకి వచ్చి రాజకీయాలు చేస్తూ ఒక ఆరు సంవత్సరాల తర్వాత ప్రొఫెసర్ ఉద్యోగం పోయిన తర్వాత ఆయన ఏం చేస్తాడు, ఏం చేయలేడు. సో అది నా ఉద్దేశం. సో దయచేసి రాజకీయ పార్టీలు కానీ ప్రొఫెసర్లు డాక్టర్లు కానీ వాళ్ళ వృత్తిలో నైపుణ్యత ఉన్న వాళ్ళు వాళ్ళ వృత్తిలో ఉంటే బాగుంటుంది. అనవసరంగా రాజకీయాలకు వచ్చి రాజకీయాలని భ్రష్టు పట్టించి మాలాంటి సామాన్య మానవులకి సేవ చేద్దామనే వాళ్ళకి అవకాశం లేకుండా అడ్డుపడద్దు అని చేతులెత్తి దండం పెడుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే సార్, ఇంకా ఎన్నికలకి ఐదు రోజులే మిగిలింది, ప్రచారం ఏ విధంగా జరుగుతుంది సార్?
యా, ఇక మనకి ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి దరిదాపుగా చాలా టైం మనకి ఈ ఎలక్షన్ ఎన్రోల్మెంట్కే బాగా స్పెండ్ చేసినాం మనం. అంటే ఎక్కువ మంది ఎన్రోల్ చేస్తేనే మనకి ఈ అవగాహన అనేది వెళ్తుంది. ఎందుకంటే చాలామంది పాపం రెండు వేల పంతొమ్మిదిలోనే నేను చేశాను, అప్పుడే ఓటేసాను, నేను మళ్ళీ చేసుకోవాలి చేసుకోవాలా అని అడుగుతున్నారు. కొందరేమో నాకు నేను చేసుకున్నాను అన్నారు. అలా అట్ట చేసుకుంటారు ఇంత తక్కువ టైంలో అంటే నైన్టీన్లో చేశాను కదా అని. సో దయచేసి ఎలక్షన్ కమిషన్ వారికి నా ప్రత్యేక విజ్ఞప్తి ఏంటి అంటే, ఒక డిగ్రీ పాస్ అయిన వ్యక్తి ఆ డిగ్రీ మళ్ళీ వెనక్కి పోదు కదా, అంతే కదా. మరి మళ్ళీ ఎందుకు నైన్టీన్లో ట్వంటీ ఫైవ్లో ఎవ్రీ సిక్స్ ఇయర్స్ మనం ఎందుకు మళ్ళీ నమోదు చేసుకోవాలన్న పరిస్థితి? ఇది ఒక చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఈవెన్ నాకు నాకే ఒక డౌట్, అరే మళ్ళీ ఎందుకు చేసుకోవాలని. సో నాలాంటి వాళ్ళు ఎంతోమంది సామాన్యుల పాపం వాళ్ళకి తెలియకుండా చాలా ఓటు హక్కును కోల్పోతున్నారు. ఇప్పుడు ఇదే నమోదు చేయాలంటే ఒక ప్రతి కాలేజీకి నోటిఫికేషన్ ఇవ్వండి, మీ బ్యాచ్లో మీ కాలేజీలో ఈ బ్యాచ్లో ఎంతమంది పాస్ అయ్యారు, ఈ ఇంతవరకు ఉన్న క్యాండిడేట్ అందరికీ మీరే ఎన్రోల్ చేయించండి, ఒక నోటీస్ పంపిస్తే సరిపోతుంది. అనవసరంగా మీ సేవలోకి వెళ్ళిపోయి వంద రూపాయలు ప్రింట్ పెట్టి ఫొటోస్, ఆధార్ కార్డు వాళ్ళకి ఇచ్చి పర్సనల్ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాంటిది నేను ఖండిస్తున్నాను. సో ఎలక్షన్ కమిషన్ వారికి నా విజ్ఞప్తి, ప్లీజ్ దయచేసి ఒక్కసారి డేటాబేస్ వచ్చింది అంటే డేట్ ప్రకారంగా మీరు రెన్యువల్ చేసుకోవచ్చు, కానీ కొత్త వారికి మాత్రమే రెన్యువల్ అవకాశం ఇవ్వాలి. ఎమ్మెల్యే ఎంపీకి ఎలా ఇస్తున్నారో అలాంటి అవకాశం ఇవ్వాలి. ప్రతిసారి అందరినీ, ఇప్పుడు ఒక రిటైర్మెంట్ అయిన వ్యక్తి కానీ seventy eight seventy five age ఉంటుంది, ఆయన యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలనుకుంటాడు, కానీ ఆయనకి ఎవరు కూడా ఈ నోటు ఎమ్మెల్సీ ఓటుని నమోదు చేయాలని తెలియదు, అంత మర్చిపోతాడు. సో ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. సో దానికి చెప్పాలంటే చాలా ఎక్కువ సమయం కావాలి మనకి. సో దయచేసి ప్రతి ఈ ప్రతి ప్రతిసారి ఓటు నమోదు చేయడాన్ని నేను ఖండిస్తున్నాను, అదొకటి. సో రెండోది, ఉన్న సమయం అంతా కూడా ఎన్రోల్మెంట్కే సరిపోతుంది. నా నేను ప్రత్యేకంగా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆల్రెడీ పోటీలు చేశాను కనుక నాకు కొంచెం అనుభవం ఉంది. సో సంవత్సరం ముందు నుంచే నేను అలర్ట్ అయిపోయి చాలామందిని ఎన్రోల్ చేయించాను. పాత లిస్ట్ ప్రకారం కొత్త వారిని మళ్ళీ యాడ్ చేశాను. అన్నీ కలిపి నేను దరిదాపుగా ఒక ఇరవై వేల మందిని నేను నా సొంతగా రెన్యువల్ చేసుకొని ప్రస్తుతానికి నేను గట్టి పోటీ ఇస్తానని నమ్మకంతో ఉన్నాను. తర్వాత ఇప్పుడు తక్కువ సమయం అంటే ఎక్కువ సమయం కాదు, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా పాస్ కావాలి. అంటే మనం పోటీ ఎలక్షన్ డేటు పోలింగ్ డేట్ ఎప్పుడు వచ్చినా నేను రెడీ అన్న దాంట్లో స్ట్రాటజీలో నేను ప్రిపేర్ అయ్యాను. ఖచ్చితంగా గెలుస్తా అనే నమ్మకంతో పనిచేస్తున్నాను. సో పట్టభద్రులందరికీ నా సందేశం అర్థమవుతుంది. డెఫినెట్గా నన్ను గెలిపిస్తారని ఒక స్ట్రాటజీస్కు తక్కువ కాస్ట్లో ఎక్కువ ప్రతిఫలం వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే సార్, ఏ ఏ జిల్లాలో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు సార్?
ఇప్పుడు మనకి నాలుగు ఉమ్మడి జిల్లాలు ఉంటే కొత్తగా వచ్చిన పదిహేను జిల్లాలు ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా హనుమకొండ కూడా యాడ్ చేశారు. సో ఇదంతా రీచ్ అవ్వడానికి ఒక పెద్ద బలగము, ఒక పెద్ద లోకల్ మాఫియా టైప్లో మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కానీ ఇది ఎమ్మెల్సీ పదవి, ఎంపీ ఎమ్మెల్యే కాదు. మరి ఇంత పెద్ద జియోగ్రఫీ ఏరియాలో సామాన్య మనం నాలాంటి వాడు రీచ్ కావాలంటే ప్రస్ నా స్ట్రాటజీ ప్రకారం క్లస్టర్గా విభజించి మండల్ వైజ్గా నా సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా ప్రతి పట్టభద్రుని దగ్గర రీచ్ అయ్యి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, నేను పోటీ చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి, మీకు ఏం కావాలి, మీ మీ సమస్యలు ఏంటి అని ఒక్కొక్కరిని రీచ్ అయ్యి ఈ వరకు ఇంతవరకు నేను చాలా హార్డ్ వర్క్ చేసుకున్నాను. నా స్ట్రాటజీ ప్రకారం నాకు కావాల్సిన అన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను. రేపు పోలింగ్ రోజు ఖచ్చితంగా యుద్ధంలో గెలుస్తాను నమ్మకంతో పనిచేశాను, పనిచేస్తున్నాను. ఇంకా ఇంకా ఈ మిగిలిన ఐదు రోజులు అంటారా, సోషల్ మీడియానే వాడుకోవాలి తప్పదు. ఎందుకంటే మనం ఫ్లెక్సీలు పెట్టి పొల్యూషన్కి కోట్లు ఖర్చు పెట్టడము, పొల్యూషన్ పెంచడము అది నా వల్ల కాదు, నాకు ఇష్టం లేదు, దయచేసి ఎవరు అలా చేయకూడదని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా సోషల్ మీడియా అనేది మీకు చాలా ఈ రోజు ప్రతి ఒక్కరి చేతిలో వాట్సాప్ ఉంటుంది, రకరకాల మీడియా ఉంది, యూట్యూబ్ ఛానల్ చాలా ఉన్నాయి. ఇలాంటి లోకల్ మీడియా కేసిక్స్ లాంటి వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి నా సందేశాన్ని ఇచ్చే అవకాశం ఉంది. కనుక తప్పకుండా ఇలాంటి సోషల్ మీడియానే నేను హండ్రెడ్ పర్సెంట్ నాకు కావాల్సిన విధంగా నేను మలుచుకుంటున్నాను. వాళ్ళ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇక నాలుగు రోజుల్లో ఒక పండగ వస్తుంది మనకి, శివరాత్రి. శివరాత్రి రోజు చాలామంది మన హిందువులంతా కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారు. ఆ ఒక్కరోజు దయచేసి నా పోటీలో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి గురించి మీరు ఆలోచించండి. వాళ్ళ అవగాహన ఏంటి, వాళ్ళ సబ్ వాళ్ళు ఎందుకు పోటీ చేస్తున్నారు అన్నీ తెలుసుకొని ఒకరోజు ముందు మంచిగా ప్రశాంతంగా మీకు కావాల్సిన వ్యక్తిని ఎత్తుకొని ఆ వ్యక్తికే ఓటు వేయండి అని, అందులో నా బ్యాలెట్ నెంబర్ నా ట్వంటీ టూ ఇరవై రెండవ సీరియల్ నెంబర్లో ఉన్నా కనుక నాకు మొదటి ప్రాధాన్యత వేసి నన్ను ఖచ్చితంగా గెలిపించాలని ఆ శివయ్య ద్వారా మీ మీ కేసీకి ద్వారా ప్రతి ఒక్క పట్టభద్రుడిని నేను ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను.
ఓకే సార్, డబ్బులు ఆశ పెట్టి మీకేమైనా బెదిరింపులు తప్పుకోమని చెప్పేసి అలాంటి బెదిరింపులు వస్తున్నాయా?
అలాంటి నా వరకు ప్రయత్నం చేశారు కానీ నేను తప్పించుకున్నాను. సో కొంతమంది ప్రయత్నం చేసినట్టుగా కొన్ని నెంబర్ నేను పట్టించుకోలేదు. డెఫినెట్గా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినా కనుక నెక్స్ట్ ఇప్పుడు కూడా పోటీ చేయాలి. ఇది నిరంతర ప్రక్రియ. నేను ప్రతిసారి ప్రతి ఈ ఎమ్మెల్సీ పట్టభద్రులకి ఏదున్నా ఏ ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఈ యాంగిల్ ఎంపీ ఎమ్మెల్యే నాకు ఇష్టం ఉండదు, నేను చేయను అని దీనికే కట్టుబడి ఉన్నా కనుక నేను ఎవరు ఆశ పెట్టినా భయపడను, లొంగను. ఇంతవరకు అయితే రాలేదు, ఇంకా ఇప్పుడు ఛాన్స్ లేదు కూడా వాళ్ళకి. సో కొందరికి వచ్చింది, కొందరు లొంగిపోయారు, కొందరు వదులుకున్నారని కూడా తెలుసు, పేపర్లలో మీడియా చూశాను. సో అలాంటి లిస్టులో నేను లేను, చాలా అదృష్టవంతుని. సో పట్టభద్రులారా ప్లీజ్ దయచేసి గమనించండి, ఇలాంటి బెదిరింపులకు లొంగే, డబ్బులకు అమ్ముడు ఈ ప్రక్రియ నుంచి వదులుకునే డ్రాప్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళని మనం ఎలా ఆలోచి అర్థం చేసుకోవాలో మీకు తెలుసు. సో దయచేసి అలాంటి దురదృష్టం నాకు ఇప్పటికీ కలగలేదు కనుక నేను అదృష్టవంతుని. సో బరిలో ఉన్నాను, తప్పకుండా గెలుస్తానని, మీరు గెలిపిస్తారని నేను నమ్ముకుంటున్నాను.
సార్, అందరూ విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు, మీరు కూడా అలానే ఖర్చు పెడుతున్నారా?
ఇప్పుడు డబ్బు ఉంటే నేను ఒక పార్టీ టికెట్ని కొనుక్కోవచ్చు. యాభై కోట్లు ఇస్తే ఏ పార్టీ అయినా టికెట్ ఇస్తుంది, మనకి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు బ్యాలెట్ మీద సింబల్ లేనప్పుడు నేను ఆ పార్టీకి వెళ్ళి డబ్బులు కొనుక్కొని డబ్బులు ఇచ్చి ఆ సింబల్ కొనుక్కునే అవసరం నాకు లేదు. ఆ ఎమ్మెల్యే ఎంపీ అంటే తప్పదు, అది వేరే సిస్టమే వేరే, మిషన్ ఈవీఎంస్ ఉంటాయి. ఇక్కడ బ్యాలెట్ ఉంటుంది, బ్యాలెట్ మీద ఎలాంటి సింబల్ ఉండదు. పార్టీ సింబల్ చూసి మనం మోసపోయే అవకాశం లేదు. కానీ ఏదో మొదటి నెంబరు, రెండవ నెంబరు, మూడో నెంబర్లో రావడానికి కొన్ని పార్టీస్ నుంచి మన అప్లికేషన్ తీసుకొని దా ఆ ప్రక్రియను కొంచెం మన కంట్రోల్ తీసుకొచ్చుకుంటున్నారు. అది ఇండిపెండెంట్ ఏదో పదో నెంబరో పదకొండో నెంబరో వస్తుంది, ఎవడు అక్కడ వెళ్ళి ఓటు వెయ్యడు అనే నమ్మకంతో వీళ్ళు పార్టీ టికెట్ కొనుక్కోవడం జరుగుతుంది. ఇప్పుడు నేనున్నాను, నాకు జీరో కాస్ట్, నేను ఒక రూపాయి ఖర్చు లేకుండా టెక్నాలజీ వాడుకుంటూ సోషల్ మీడియా వాడుకుంటూ ప్రతి పట్టభద్రుని ఆల్రెడీ చేరుకున్నాను. నా మెసేజ్ వాళ్ళకి పోయింది, నా బ్యానర్ పోయింది, నా ఇమేజ్ పోయింది, నా ఫోటో పోయింది, నా సీరియల్ నెంబర్ కూడా రీచ్ అయింది. సో ఇది ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా మనని ఆదరిస్తారు అనేది. ఇప్పుడు మూడు పార్టీలు ప్రధానంగా ఇప్పటికే కొన్ని కోట్లు ఖర్చు పెట్టుంటాయి. ఒకసారి ఒక కరీంనగర్ నుంచి ఒక హైదరాబాదు, ఒక హైదరాబాద్ నుంచి ఒక ఆదిలాబాదు లేదా ఒక పటాన్చెరు పోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న కార్లో పోయినా పెద్ద కార్లో పోయినా చాలా ఖర్చుతో కూడిన పని. సో అలాంటిది ఊరూరా తిరిగి ఊరూరా మీటింగ్లు పెట్టి ప్రతి దగ్గర హోటళ్ళలో, క్లబ్ హౌస్లలో, ఇంకెక్కడ ఫామ్ హౌస్లో దావతులు పెట్టి ఇంత ఖర్చు హంగామా చేస్తే గెలిస్తే ఆయన ఏం సంపాదిస్తాడు, మరి ఎందుకు ఖర్చు పెడుతుండో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఒక పది కోట్లు ఖర్చు పెడితే ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఆరు సంవత్సరాలు అయ్యే లోపల ఇరవై కోట్లు సంపాదించేనే ఖర్చు పెట్టాలి కదా, ఇది ఒక వ్యాపారం కాదు కదా, మరి ఎందుకు ఖర్చు పెడుతున్నారు? సో దయచేసి నా దగ్గర నేను నా దగ్గర డబ్బు ఉన్నా నేను ఖర్చు పెట్టను, అది అది ఆ కాస్ట్ అనేది ఉండకూడదు. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో అస్సలు ఏ మేధావి అనేటాడు ముందుకు రావాలి. ఆయన స్కిల్ని, ఆయన ఒక అనుభవాన్ని దానము ధర్మము టైప్లో ఒక సేవ కోసం వాడుకున్నప్పుడు ఈ సేవ చేస్తా అనే పొజిషన్ని డబ్బులు పెట్టి కొనుక్కోవడం అనేది నాకు అస్సలు నచ్చదు, ఎవరికి నచ్చదు, అందరికీ కొంతమందికి ఏదో మోసపోతున్నారు. సో పట్టభద్రులారా ప్రతి ఒక్కరూ గమనించండి, మన గ్రాడ్యుయేట్ అంటేనే మనం గ్రాండ్గా ఉండాలి, ఎవరికి లొంగిపోవద్దు. మనం డబ్బులు ఇచ్చి ఎవడో మందు ఆపిస్తే బీరు బిర్యానీ అంటే ఓటు అమ్ముకోకండి, వాళ్ళని నమ్ముకోకండి. సో వాడు ఇచ్చే ఒక బీరు బిర్యానీ రెండు వేలు అయితే పర్ డే ఒక ఎలక్షన్కి రెండు వేలు ఇస్తాడు, మీరు ఓటు వేస్తారు. ఆరు సంవత్సరాలకి మూడు వందల ఇరవై ఐదు రోజులకి ఒక రోజుకి మీకు మహా అయితే రూపాయి పడుతుంది. ఒక భిక్షానికి ఈరోజు మనం రూపాయి ఇద్దాం, రూపాయి కాయిన్ మన జేబులో ఉండదు. సో సీదా సీదా ఒక పది రూపాయలు ఇవ్వాల్సిందే, లేదా ఐదు రూపాయల కంటే ఇవ్వాల్సిందే. అంటే మనము ఒక పర్ డేకి రెండు రూపాయలకి అమ్ముడు పోతున్నాము అంటే నాకు చాలా బాధగా ఉంది. దయచేసి ఓటుకి మీరు డబ్బులు తీసుకొని మీ ఓటును అమ్ముకోవద్దు. మనకు గౌరవ డాక్టర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగంలో వచ్చిన ఒక ఓటు హక్కు అనేది చాలా చాలా పవర్ఫుల్. దానికి మించిన ఆయుధము మన ప్రజాస్వామ్యంలో కాదు, ఈ భూమి మీద ఎక్కడ ఉండదు. అది వచ్చే ఐదు సంవత్సరాలకు ఒకసారో ఆరు సంవత్సరాలకు ఒకసారో మీరు బీరు బిర్యానీకి అమ్ముకోవద్దు. పక్క వాళ్ళని అమ్మ అమ్మకుండా చూడండి, కొనేవాడిని చెప్పుతో కొట్టి కొనకుండా చేయండి. ఇది నా అభ్యర్థన, దయచేసి గమనించండి.
ఓకే సార్, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల గురించి చివరిగా ఏం చెప్తారు?
ఇది ఈ ఎలక్షన్ అనేది ఒక పట్టభద్రునికి వారి సమస్యకి మధ్య ఒక యుద్ధం. సో పట్టభద్రుడిని ఆ సమస్య నుంచి దూరం చేయాలంటే ఒక వారియర్ కావాలి, ఒక సంఘ నాలాంటి ఒక యుద్ధ వీరుడు కావాలి. సో మీ యొక్క సమస్యని ఎవరు సాల్వ్ చేస్తారనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సమస్యను చూసి పారిపోయేటోడు కాదు, లేదా నీ సమస్య నాకెందుకు, నా వ్యాపారం చేసుకుంటా, నా కాలేజీ రన్ చేసుకుంటా, నేను నా పుస్తకాలు అమ్ముకుంటా, లేదు నా పార్టీ చెప్పినట్టు వింటా, లేదా నా రియల్ ఎస్టేట్ చేసుకుంటా, నా ఫార్మా చేసుకుంటా అనేవాడికి మీ ఓటు ఇవ్వకండి. పట్టభద్రునికి పట్టభద్రునికి మధ్యలో ఒక నాలాంటి అవినాభావ సంబంధ అవినాభావ సంబంధ సంబంధాన్ని కుదిర్చే ఒక కర్తగా నేను ఉంటేనే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి మీరు ఆలోచించండి. నాకంటే గొప్ప వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఆదరించండి. దీనిలో ప్రయారిటీ వన్ టూ త్రీ ఉంటుంది. సో తప్పకుండా మీరు ఆ ప్రయారిటీని వాడుకోవాలి. లేదు అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్న వాళ్ళు అవుతారని చెప్పి నా విన్నపం.
ఓకే సార్, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం. All the best sir.
Yeah, thank you.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.